రక్తదాతల దినోత్సవ వేడుకలు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో జరిగాయి. ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొన్నారు. భారతీయ విద్యాభవన్ ఆడిటోరియంలో జరిగిన ప్రపంచ రక్తదాతల దినోత్సవ వేడుకల్లో chairman doctor YD Ramarao, general secretary Ashwin Kumar, doctor Samaram పాల్గొన్నారు. రక్తదానంలో విశేష సేవలు అందించిన కార్పొరేట్ సంస్థలకు, విద్యా సంస్థలకు, పరిశ్రమలకు రాష్ట్ర స్థాయి అవార్డులు మంత్రి సత్యకుమార్ యాదవ్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక యూనిట్ రక్తం ద్వారా ముగ్గురు ప్రాణాలు కాపాడవచ్చని తెలిపారు. రాష్ట్రానికి సంవత్సరానికి 5,30,000 యూనిట్ల రక్తం అవసరమవుతుందని చెప్పారు. ఒక్క రెడ్ క్రాస్ సొసైటీ వారే 1,10,000 యూనిట్లు రక్తం సేకరిస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీ నిర్వాహకులను మంత్రి అభినందించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ సిబ్బంది, బీజేపీ నాయకులు వల్లూరు జయప్రకాష్ నారాయణ, జిల్లా అధ్యక్షులు తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో సంవత్సరానికి 5,40,30,000 దాకా, 5,33,000 యూనిట్స్ అవసరమైతే దాంట్లో సంవత్సరానికి 1,10,000 రెడ్ క్రాస్ సంస్థనే సేకరిస్తూ ఉంది. వాలంటీర్స్ ద్వారా, ముందుకు వస్తున్న రక్తదాతల ద్వారా. అంటే దాదాపు 20% రక్త సేకరణ రెడ్ క్రాస్ ద్వారా జరుగుతుందంటే రెడ్ క్రాస్ ఈ రంగంలో చేస్తున్న సేవలను మనం ప్రత్యేకంగా గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ పరంగా చర్యలు చేపడుతున్నప్పటికీ అనేక ఎన్జిఓలు, ఇటువంటి సంస్థలు కూడా ఈ విషయంలో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఒక యూనిట్ రక్తం 3 ప్రాణాలని కాపాడుతుంది. వాస్తవానికి మన దేశంలో 1,46,00,000 యూనిట్లు అవసరమైతే వార్షిక సంవత్సరానికి ఇంకా 10 లక్షల యూనిట్లు మనం తక్కువ పడుతున్నాం. మన రాష్ట్రంలో కావాల్సిన 5,33,000 ఉంటే 7 లక్షల యూనిట్ దాకా సేకరిస్తున్నాం. దాన్ని కాస్త 10 లక్షల దాకా తీసుకెళ్లాలనే ప్రయత్నం మనం చేస్తున్నాం. మన రాష్ట్రంలో కాస్త అవగాహన ఎక్కువ ఉంది. ఎన్జిఓలు కూడా కాస్త వాటి భాగస్వామ్యం వహిస్తున్నాయి. ప్రజల్లో కూడా అవగాహన, వాలంటీర్లు కూడా ముందుకు వస్తున్నారు కాబట్టి సేకరణ మన రాష్ట్రంలో కాస్త ఎక్కువ జరుగుతూ ఉంది. కానీ దేశంలో మనకు కావాల్సిన వాటికన్నా 10 లక్షల యూనిట్లు తక్కువగా లభిస్తూ ఉంది. దీని ద్వారా నేను చెప్పినట్టుగా 3 ప్రాణాలను కాపాడడానికి అవకాశం ఉంటుంది. అదే సమయంలో రక్తదానం చేయడం వల్ల దాతకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. రక్తదానం చేయడం వల్ల కొత్తగా రక్త కణాలు పెంపొందుతాయి, లేదా ఐరన్ లెవెల్స్ మెయింటైన్ జరుగుతాయి, లేదా గుండె జబ్బుల బారిన పడే రిస్క్ నుంచి కూడా రిస్క్ తగ్గుతుంది. ఇవన్నీ కాకుండా ప్రాణాలు కాపాడాము అనే ఒక ఆత్మ సంతృప్తి, సేవాభావంతో ప్రాణాలు కాపాడామనే ఒక ఆత్మ సంతృప్తి కూడా మిగులుతుంది. కాబట్టి రక్తం ఇవ్వడం వల్ల ప్రాణాలు నిలబడతాయి, రక్తం ఇచ్చిన దాతకు కూడా ఆరోగ్యపరంగా మంచిది. అదేవిధంగా రక్తం ఇస్తున్న సందర్భంలో రక్త సేకరణ ముందు పరీక్షలు నిర్వహిస్తారు. హెపటైటిస్ బి కానీ, సి కానీ, హెచ్ఐవి కానీ ఇతరత్ర పరీక్షలు నిర్వహిస్తారు. కాబట్టి మనకు అంతర్లీనంగా మనం అందరూ రెగ్యులర్ చెకప్ వెళ్ళరు. కాబట్టి రక్తదానం చేయడానికి వెళ్ళినప్పుడు పరీక్షలు నిర్వహించడానికి మీరు రక్తం ఇస్తే దాంట్లో పరీక్షలు నిర్వహిస్తారు కాబట్టి అంతర్లీనంగా ఏమైనా వ్యాధులు ఉన్నాయా అనే విషయం కూడా బయటపడుతుంది. కాబట్టి ఏ రకంగా చూసినా కూడా రక్త గ్రహీతకి, రక్తదాతకి దీనివల్ల లాభం జరుగుతుంది. కాబట్టి అనేక మంది ముందుకు రావాల్సింది. మన రాష్ట్రంలో సగటున అనీమియా కేసులు గిరిజన ప్రాంతాల్లో చాలా ఎక్కువ ఉన్నాయి. సగటున సికిల్ సెల్ అనీమియా లేదా తలసేమియా లేదా హిమోఫిలియా సగటున 2000 మంది బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్.